హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో రైతు భరోసా రైతు బంధుపై అప్డేట్ అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బ్రేకింగ్ న్యూస్, రైతు భరోసా స్కీమ్పై తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం. ఫ్రెండ్స్, రైతు భరోసా లేదా రైతు బంధు అంటే ఒకటే, దానిపై ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతు భరోసా స్కీమ్పై తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా పథకం విధి విధానాలు రూపొందించేందుకు ప్రభుత్వం కేబినెట్ క్యాబినెట్ సబ్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. Deputy C M Bhatti Vikramarka sub committee చైర్మన్గా వ్యవహరించనుండగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావులను సభ్యులుగా నియమించింది. ఈ కమిటీ రైతు భరోసా స్కీమ్కి సంబంధించి గైడ్లైన్స్ తయారు చేసే నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. కాగా రైతులకు పంట పెట్టుబడి సాయం అందించడానికి అప్పటికి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు స్కీమ్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇటీవల రాష్ట్రంలో పవర్లోకి కాంగ్రెస్ స్కీమ్ పేరును రైతు భరోసాగా మార్చింది. రైతు బంధు పథకం కింద బీఆర్ఎస్ ఏడాదికి ఒక ఎకరానికి పదివేల ఆర్థిక సాయం అందించగా కాంగ్రెస్ ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే రైతు బంధు పథకం వల్ల రైతుల కంటే ఎక్కువ భూస్వాములే బా లాభపడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. రోడ్లు, వెంచర్లు, గుట్టల్లో ఉన్న భూములకు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిందని, దీంతో ఈ స్కీమ్ మార్పులు చేపట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా కేవలం పది ఎకరాల లోపు ఉన్న భూమి ఉన్న రైతులకు రైతు భరోసా ఇంప్లాంట్మెంట్ చేయాలా లేక రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన స్కీమ్ గైడ్లైన్స్నే రైతు భరోసా స్కీమ్ వర్తింప చేయాలా అని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే రైతు భరోసా స్కీమ్ గైడ్లైన్స్ రూపొందించడానికి తాజాగా ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. దీంతో రైతు భరోసా స్కీమ్పై రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనే రైతుల్లో ఉత్కంఠ నెలకొంది. ఫ్రెండ్స్, రైతు బంధు పైన ఇంకా అప్డేట్ అయితే ఇదే వచ్చింది ఫ్రెండ్స్. ఎంతమందికి ఇస్తారు, ఎవరు ఇస్తారు, ఎన్ని ఎకరాల భూమికి ఇస్తారు అనేది ఇంకా అప్డేట్ అయితే ఇంకా సమావేశం తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. జై హింద్.